హాయ్ అండి, నమస్తే అండి. ఈరోజు వంకాయ ఫ్రై చేస్తున్నానండి. వంకాయ ఫ్రై అంటే చూడండి, మనకు వంకాయలు ఏమేమి వేస్తామో మనం ఫ్రైకి చూపిస్తాను. ఫస్ట్ వంకాయలు వచ్చేసి నేను మూడు వందల గ్రాములు తీసుకున్నానండి. ఇలా నేను క్లీన్గా తొడమలన్నీ కట్ చేసి పెట్టాను. ఓకే, మూడు వందల గ్రాములు తీసుకున్నాను వంకాయలు. ఒక ఏడు వచ్చాయండి, ఏడు కాయలు వచ్చాయి. ఏడు మనకు సరిపోతాయి. ఇవి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనము ప తాలింపులేకి ఏమేమి వేసుకుంటామో చూస్తామండి. చూడండి, నేను వచ్చేసి శనగపప్పు వచ్చి ఒక రెండు స్పూన్లు తీసుకున్నాను. మంచిపప్పులు రెండు స్పూన్లు, కొబ్బరి వచ్చేసి ఒక కప్పు తీసుకున్నా. తర్వాత వచ్చేసి మిరప్పొడి వచ్చేసి ఒక రెండున్నర స్పూన్ మిరప్పొడి తీసుకున్నాను. తర్వాత కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర. ఓకే, తర్వాత కొంచెం కరివేపాకు తీసుకున్నాను. ఇది కూడా మనం ఫ్రై చేసేసి పౌడర్లోనే వేసుకుంటాము. ఓకే, ఇందులోనే తెల్లగడ్డలు కూడా వేస్తున్నానండి. చూడండి, తెల్లగడ్డలు వచ్చేసి ఒక ఆరు తీసుకున్నాను. ఇలా క్లీన్ చేసి నీట్గా పెట్టాను. తర్వాత కాజు, కాజు మీ చాయిస్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఎందుకంటే వేస్తే మంచి టేస్ట్ ఉంటుంది. ఓకే అండి, ఇవి మనం అన్నీ ఫ్రై చేసుకొని గోల్డెన్ కలర్లో వచ్చేటట్టు ఫ్రై చేసుకొని, ఆయిల్ వేసుకోకూడదండి. ఆయిల్ లేకుండా వితౌట్ ఆయిల్తో మనం ఫ్రై చేసుకొని పౌడర్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు నేను వంకాయలు కట్ చేసి పక్కన పెట్టేసుకొని ఇవన్నీ ఫ్రై చేస్తానండి. కొంచెం పాలు కూడా వేస్తామండి, ఎందుకంటే వంకాయ అనేది కలర్ మారకుండా ఉంటుంది. కొంచెమే వేసానండి నేను, ఒక రెండు స్పూన్లు పాలు వేసాను. సాల్ట్ అంతా ఇలా మిక్స్ చేసుకున్నాము, సాల్ట్ మిల్క్. ఓకే అండి, ఇప్పుడు మనం ఈ సైడ్ పెట్టేసి వంకాయలు వచ్చేసి మనం నాలుగు దబ్బలుగా కట్ చేసుకుందాం. ఓకే, మనము చూసుకోవాలి కదండి, ఏమన్నా వంకాయ పాడు చెడిపోతే మళ్ళీ బాగోదు కదా. కట్ చేసుకునేటప్పుడే మనము సర్చ్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఓకే, చూడండి ఇలాగా. ఇప్పుడు మనము అన్నీ ఫ్రై చేసుకుందాము. ఫస్ట్ వచ్చేసి శనగ శనగబ్యాళ్ళు వేస్తున్నాను. చూడండి, మనకు ఫ్రై అయిపోయినాయండి. ఇది తీసేసుకుందాము. ధనియాలు, జీలకర్ర, ఇప్పుడు లైట్గా కాజు. చూడండి, మనకు కాజు కూడా ఫ్రై అయిపోయింది. ఎక్కువ అవసరం లేదండి, లైట్గా. కరివేపాకు మనకు డ్రై అవ్వాలి బాగా. చూడండి, ఇలా అయిపోవాలి. అప్పుడు మనకు మంచిగా ఫ్రై అయినట్టు. ఓకే అండి, కడాయి పెట్టాను. మనం ఇప్పుడు ఆయిల్ ఫ్రై చే సారీ వంకాయ ఫ్రై చేసుకుందాము. ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకుని వంకాయ ఫ్రై చేసి పక్కన పెట్టేసుకొని పౌడర్ చేసుకుందాం.
సరిపోతుందండి ఆయిల్. ఓకే అండి, ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం వంకాయ వేసుకుందాము. ఓకే అండి, మనకు వంకాయ మగ్గే లోపల మనము పౌడర్ చేసేసుకుందాము. ఇలాగా చూడండి, ఫస్ట్ వచ్చేసి మనము శనగబ్యాళ్ళు వేసుకున్నానండి. శనగబ్యాళ్ళు శనగబ్యాళ్ళు వేసేసి ఫస్ట్ ఫ్రై చేసుకున్నాము. సాల్ట్ చూడండి, పప్పులు, కొబ్బరి, జీలకర్ర, ధనియాలు, కాజు. ఓకే, ఇందులోనే మనం సాల్ట్ కూడా వేసుకుందాము. మన టేస్ట్ తగినంత సాల్ట్ అండి. చూడండి, సాల్ట్, చిటికెడు పసుపు కూడా వేసుకుందాము. చూడండి, కారము. ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకుందాం. ఓకే అండి, చూడండి మనకి ఇలా పౌడర్ అయింది. ఇప్పుడు మనం ఇందులో తెల్లగడ్డలు, కరివేపాకు రెండు వేసుకుందాం. ఓకే అండి, చూడండి పౌడర్ అయితే రెడీ అయిపోయింది. వంకాయ కూడా ఫ్రై అయిపోయింది. వంకాయ తీసేస్తాం మనము. చూడండి, మనకి ఈ మాత్రం ఫ్రై అయితే సరిపోద్ది వంకాయ. ఓకే అండి, ఇప్పుడు మసాలా పెట్టుకుందాం వంకాయకి. ఓకే, మనము రెండు వైపులా ఇలా తిప్పుకుంటూ మసాలా పెట్టాలి. ఓకే, పెట్టేసిన తర్వాత ఇలా పెట్టుకోవాలి సైడ్కి. చూసారు కదా, ఇప్పుడు మనము వంకాయ వచ్చేసి కొంచెమే ఉందండి ఆయిల్, ఎక్కువ ఏం లేదు. మసాలాతో మనకు వంకాయ కొంచెం ఫ్రై అయితే సరిపోద్ది. ఇలాగా మనం రైస్లో కలుపుకొని తింటాం కదండి, కాబట్టి ఇంకొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఓకే, చాలండి.
మీకు నచ్చింది అనుకుంటున్నాను వంకాయ ఫ్రై. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ my channel support చేయండి. Thank you so much. Okay, bye bye అండి.